ScrubTyphus ఏపీలో బాగా భయపెడుతున్న పేరు అయితే ఇది. యాక్చువల్గా ఇది ఒక బ్యాక్టీరియల్ వ్యాధి, కాకపోతే చిగార్ మైట్ అనే ఒక పురుగు వల్ల రావడం వల్ల చాలామంది పెట్ ఓనర్స్ అయితే మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఇదేంటి అంటే ఈ చిగార్ మైట్ ఏదైతే ఉందో డాగ్కి దానికి ఎటువంటి సంబంధం లేదు. సో డాగ్స్ దాన్ని క్యారీ చేయవు అండ్ జనరల్గా అవి డాగ్స్ మీద కూడా ఉండవు. కాకపోతే మీరు ఎప్పుడు కేర్ఫుల్గా ఉండాలి అంటే ఈ చిగార్ మైట్ అనేది జనరల్గా పార్కుల్లో లేకపోతే పశువుల పాకుల్లో వాటిల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఒకవేళ మీ డాగ్ని ఎక్కువగా పార్కుల్లో తిప్పుతున్నారు అనుకుంటే అక్కడ మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. దాంతోపాటు మీరు ఎక్కడైనా గ్రూమింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ నుంచి మనకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అక్కడ కూడా కేర్ఫుల్గా ఉండాలి తప్పితే మనం దీనికోసం స్పెషల్గా మన డాగ్ నుంచి వస్తుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. దాంతోపాటు మీరు ఎలాంటి కేర్ తీసుకోవచ్చు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు పార్కుల్లో వాటిల్లో తిప్పడం అయితే కొన్ని రోజుల వరకు ఆపేసేయండి. దాంతోపాటు ఇంకా మీరు టిక్స్ ఏదైనా టిక్స్ మీ డాగ్కి ఆల్రెడీ ఉన్నాయి అనుకుంటే మాత్రం యాంటీటిక్ ట్రీట్మెంట్ తీసుకోవడం అయితే మంచిది. కానీ ఎటువంటి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఏదో ఒక దానివల్ల ఈ వ్యాధి వచ్చింది అనిపిస్తే మాత్రం ఇమీడియట్గా మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి.